tenali వైకుంఠపురం దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. శుక్రవారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి స్వామివారు ఉత్తర ద్వారం గుండా భక్తులకు దర్శనమివ్వనున్నారు. దేవస్థానంలో ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపిచంద్ అందిస్తారు.
tenali లో ప్రసిద్ధి చెందిన శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైకుంఠపురం దేవస్థానం ముక్కోటి ఏకాదశి ఉత్సవానికి కూడా సిద్ధమైంది. రేపు ఉదయం నాలుగున్నర గంటల నుంచి కూడా వైకుంఠపురం క్షేత్రంలో ఉత్తర ద్వారం గుండా కూడా స్వామివారు కూడా దర్శనమివ్వనున్న నేపథ్యంలో ఆలయంలో విస్తృతంగా అయితే ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. రేపు ఉదయం తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు కూడా తొలి దర్శనం కూడా ప్రారంభమవుతుందని చెప్పి కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే ముమ్మరంగా చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ ఆలయంలో ఏర్పాట్లకు సంబంధించి కూడా ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ కానివ్వండి, అట్లాగే ఈవో కానివ్వండి, ఆలయ అధికారులందరూ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతం రేపు ఉదయం నాలుగున్నరకు సంబంధించి ఉత్తర ద్వార దర్శనం ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఆలయంలో ఎటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి, ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉందనేది కూడా ఈవో గారు అనుపమ గారు మనతో పాటు ఉన్నారు. మేడం నాకు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ప్రధానంగా ముక్కోటి ఏకాదశి అంటే ఎంతో పవిత్రమైన క్షేత్రంలో వైకుంఠపుర క్షేత్రంలో ప్రతి సంవత్సరం కూడా వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఎంతమంది భక్తులు వస్తారని చెప్పి అంచనా వేస్తున్నారు ముందుగా?
పాతిక వేలు దాదాపు ఇరవై ఐదు వేల మంది భక్తుల దాకా రావచ్చండి. వాళ్ళకి తగ్గట్లుగా క్యూ లైన్లు ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి. ఎంతమంది భక్తులు వచ్చినప్పటికీ కూడా క్యూ లైన్లు అసౌకర్యం లేకుండా నాలుగు క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగిందండి. మూడు వందలు మామూలుగా ఈ నాలుగు క్యూ లైన్ల ద్వారా భక్తులకు ఎటువంటి అసౌకర్యం అయితే కలగదండి. ఇరవై ఐదు వేల పైన వచ్చినప్పటికీ కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేదండి.
అంటే ఉచిత దర్శనంతో పాటు ప్రత్యేక ప్రవేశ దర్శనాలు ఎట్లా ఉంటాయి మేడం?
ప్రత్యేక దర్శనాలు అంటే మూడు వందల క్యూ లైన్ ఒకటి ఉందండి, నూట యాభై రూపాయలది క్యూ క్యూ లైన్ ఒకటి, ఫ్రీ లైన్ ఒకటి ఉందండి, తర్వాత విఐపి లైన్ ఒకటి ఉందండి.
అంటే ప్రధానంగా ఇరవై ఐదు వేల మంది భక్తుల వరకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇటు క్యూ లైన్లతో పాటు భక్తులకు ఎటువంటి సౌకర్యాలు, చిన్నపిల్లలు కానివ్వండి పెద్దవాళ్ళకు కానివ్వండి, ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు?
ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే వాలంటీర్ని దాదాపు దగ్గర దగ్గరగా ఒక రెండు వందల మందిని ఏర్పాటు చేసామండి. వీళ్ళతో పాటు ఎన్సీసీ టీమ్ అని, స్కౌట్స్ అని మిగిలిన వాళ్ళు కూడా స్టాఫ్ని తీసుకోవడం జరుగుతుందండి. వీళ్ళకి గాను ఈ ఫ్రీ లైన్లో ఎక్కువసేపు దర్శనానికి వెయిటింగ్లో ఉన్నట్లయితే వాళ్ళకి డ్రింకింగ్ వాటరు, పాలు అలాంటివి సప్లై చేస్తున్నామండి. వీటితో పాటు ఫ్రీ ప్రసాదం ఒకటి, భోజనం టయానికి లెవెన్ ఓ క్లాక్కి టెన్ థర్టీ కల్లా అన్నదానం కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి.
అంటే ప్రధానంగా ఎన్ని గంటలకి ఉత్తర ద్వార దర్శనం ప్రారంభమవుతుందండి? విఐపీలు ఎవరన్నా వచ్చే అవకాశం ఉందా?
ఉత్తర ద్వార దర్శనం స్వామివారికి ఫస్ట్గా నాలుగు గంటల ముప్పై నిమిషాలకి ఉత్తర ద్వారం దర్శనం స్టార్ట్ అవుతుందండి. దానికి గాను మనకి విఐపీలుగా మన గౌరవనీయులైన శ్రీ మన నాదెండ్ల మనోహర్ గారు దంపతులతో వస్తారని మా అభిప్రాయం అండి.
మేడం, ప్రధానంగా నిన్న తిరుపతిలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం తిరుపతిలో నిన్న సాయంత్రం టోకెన్ల జారీలో జరిగిన తొక్కిసలాటలో దాదాపు ఆరుగురు మృతి చెందారు. నలభై మందికి పైగా తీవ్రంగా గాయపడిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనకి దాదాపు మీరు పాతిక వేల మంది వస్తారని అంచనా వేస్తున్నారు. అంతకు మించి ఎక్కువ మంది వస్తే అటువంటి ఇబ్బందికర పరిస్థితులకు తలెత్తకుండా భక్తులకు ఎటువంటి భరోసా కల్పిస్తున్నారండి?
అందుకు గాను ముందుగానే పోలీస్ డిపార్ట్మెంట్ వారితో అదనంగా సిబ్బందిని బందోబస్తుని ఏర్పాటు చేయమని కోరటం అయిందండి. దాంతోపాటు మా వాళ్ళు మేము కూడా అలర్ట్గానే ఉన్నామండి. క్యూ లైన్లు కూడా అవసరమైతే వేరే దారి నుంచి కూడా పంపించే మార్గం ఏర్పాటు చేస్తున్నామండి.
రైట్ రైట్ ఖచ్చితంగా చూసుకుంటే కనుక ప్రతి ఏటా ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం కూడా వైకుంఠపురం క్షేత్రంలో ఎంతో వైభవంగా కూడా జరుగుతూ ఉంటుంది. ఉత్తర ద్వారం గుండా కూడా స్వామివారు ప్రతి ఏటా కూడా తెల్లవారుజామున ప్రత్యేక ద్వార ఉత్తర ద్వారం గుండా కూడా దర్శనమిస్తూ ఉంటారు. ప్రతి ఏటా కూడా పరిసర ప్రాంత tenali పట్టణంతో పాటు కూడా పరిసర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా తరలి వచ్చి స్వామివారిని కూడా ఉత్తర ద్వారం గుండా కూడా దర్శనం చేసుకునే వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో కూడా ఈ సంవత్సరం కూడా ప్రత్యేకంగా ఇరవై ఐదు వేల మంది దాకా భక్తులు వస్తారని అంచనా వేస్తున్నట్లుగా కూడా ఆలయ అధికారులు చెప్తా ఉన్నారు. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేశామని చెప్తా ఉన్నారు. ఉచిత దర్శనంతో పాటు ప్రత్యేక ప్రవేశ దర్శనాలు, క్యూ లైన్లు కూడా సిద్ధం చేసి నూట యాభై రూపాయల దర్శనం, మూడు వందల రూపాయల దర్శనానికి కూడా క్యూ లైన్లు సిద్ధం చేసినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. నిన్న జరిగినటువంటి తిరుపతిలో జరిగినటువంటి ఆ సంఘటన నేపథ్యంలో కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉన్నాము. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా పోలీస్ వారి సహకారంతో, ఇటు ప్రత్యేక ప్రైవేట్ వాలంటీర్ల సహకారంతో కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేసినట్టుగా కూడా ఈవో గారు చెప్తా ఉన్నారు. అట్లాగే వచ్చిన ప్రతి భక్తునికి కూడా స్వామివారి ప్రసాదాలతో పాటు మధ్యాహ్నం అన్నప్రసాదాన్ని కూడా పంపిణీ చేసే విధంగా కూడా ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లుగా కూడా చెప్తా ఉన్నారు. చిన్నపిల్లలకి పాలు కూడా అందుబాటులో ఉంచడం జరిగిందని, అట్లాగే త్రాగునీరు సౌకర్యం కూడా ఏర్పాటు చేసినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. భక్తులందరూ కూడా ప్రశాంత వాతావరణంలో వైకుంఠపురం క్షేత్రానికి వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుని కూడా వెళ్లే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. నాలుగున్నర గంటలకి ఉత్తర ద్వార దర్శనం ప్రారంభమవుతుంది. రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ సతీ సమేతంగా కూడా ఆలయానికి విచ్చేసి తొలి దర్శనం కూడా చేసుకోబోతా ఉన్నారు. క్యూ లైన్ల ద్వారా వచ్చిన భక్తులందరికీ కూడా ముందు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి గర్భాలయంలో స్వామివారిని మూల విరాట్ను దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చి తీర్థప్రసాదాలు తీసుకుని బయటకు వెళ్ళే విధంగా కూడా ఏర్పాట్లు చేసినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది ఉండదు, భక్తులందరూ కూడా ప్రశాంత వాతావరణంలో వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు అని చెప్పి కూడా ఈవో గారు చెప్తా ఉన్న పరిస్థితి. కెమెరామెన్ భాస్కర్తో గోపిచంద్, S news.